ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నాగేశ్వరి అయితే పంచమి వాళ్ళింట్లోనే ఉంటుంది. పంచమి పిల్లల్లో నాగ లక్షణాలు ఎవరికి ఉన్నాయో కనుక్కొని నాగలోకానికి తీసుకెళ్లిపోవాలని వాళ్ళింట్లోనే ఉంటూ ఉంటుంది. గణ అనుకోకుండా ఆ పామును చూసి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి ఏం జరిగింది ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఈ రోజు నేను పామును పట్టాల్సిందే చంపాల్సిందే అని అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. వైశాలి గురించి మోక్ష పంచమిలు మాట్లాడుకుంటూ ఉంటారు. నాగలక్షణాలు వైశాలిలో మొదలవగానే మా అమ్మకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. అప్పుడు మా అమ్మని నాగలోకం వెళ్ళొద్దని ఇక్కడే ఉండమని వేడుకోవాలి. నా దగ్గర నా కూతురుగా ఉండిపోమ్మని మా అమ్మను ఒప్పించాలి. వైశాలిలో నాగలక్షణాలు ఉన్నాయని ఎవ్వరికి తెలియకుండా మనం చాలా జాగ్రత్త పడాలి. బయటికి వెళ్లకుండా చేయాలని పంచమి మోక్షతో చెప్తూ ఉంటుంది. మోక్ష ఏమో గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన విషయంలో పంచమి విషయంలో నాగసాధువులు చేసిన సహాయాన్ని గుర్తుకు చేసుకుని, మనం ఒకసారి వెళ్లి నాగసాధువుని కలిసి మాట్లాడదాం పంచమి, మనకు మరో మార్గం లేదు, ఎలాగైనా వైశాలిని మనం కాపాడుకోవాలి అని మోక్ష చెప్తూ ఉండడంతో పంచమి కూడా అలాగే చేద్దామని అనుకుంటూ ఉంటుంది. అంతలో వైశాలి వచ్చి పాలు కావాలని అడుగుతుంది. పాల్గొని ఏమో ఇప్పుడే కదా పాలు తాగావు, మళ్ళీ పాలు అడుగుతున్నావేంటి, నీకు పాలంటే ఎందుకు అంత ఇష్టం అని అడుగుతూ ఉంటుంది. వరుణ్ అయితే పిల్లల్ని స్కూల్లో చేర్పించడానికి అప్లికేషన్ ఫామ్స్ తీసుకొచ్చి మోక్షని పిలిచి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇస్తే స్కూల్లో జాయిన్ చేయిస్తాం మోక్ష అని చెప్తూ ఉంటే అంతలో జ్వాల వచ్చి, వాళ్ళ పిల్లలు చదివే స్కూల్లో నా కొడుకుని చేర్పించను, నా కొడుకుని వేరే స్కూల్లో టాప్ వన్ గా ఉండే స్కూల్లోనే చేర్పిస్తాను అని చెప్పి గొడవ పడుతూ ఉంటుంది. చదువు విషయంలో కూడా తేడాలు చూపించడం మంచిది కాదు, ప్రతిదానికి పేచీ పెడుతున్నావేంటి అని వైదేహి అడుగుతాది. వరుణ్ అయితే నేను తీసుకొచ్చిన అప్లికేషన్ ఫాము టాప్ స్కూల్ they, దానికంటే పెద్ద స్కూల్ ఇక్కడ దొరకదు అని తను చెప్తూ ఉంటాడు. ఏమక్కా ఆ పిల్లలు నీ కొడుకును కొడతారని భయపడుతున్నావా, లేక మీ పుట్టింట్లో పెట్టి చదివించాలనుకుంటున్నావా అని చిత్ర జ్వాలను అడుగుతూ ఉంటుంది. అంత కర్మ నాకేం పట్టలేదు, ఎక్కడ చదివించాలో నాకు తెలుసు, అయినా ఇంకొకసారి నా కొడుకు మీద చెయ్యి వేయమని చూద్దాం, అప్పుడుంటది వాళ్ళకి అని తను చెప్తూ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్స్ తెచ్చినందుకు thanks అన్నయ్య, కానీ మా పిల్లల్ని ఆ స్కూల్లో వెయ్యను, గణాన్ని ఆ స్కూల్లో చేర్పించండి, అసలు మా పిల్లల్ని ఏ స్కూల్లోనూ చేర్పించము, ఇంట్లోనే పెట్టి చదివించుకుంటామని మోక్ష చెప్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఉంటే ఎలా, నువ్వు బాగా చదువుకున్న వాడివి, పైగా ఫారిన్ లో కూడా చదివి వచ్చావు, నీ పిల్లల్ని ఇంకా బాగా చదివించాలనుకోవాలి కానీ ఇంట్లో పెట్టి చదివించడం ఏంటి అని వైదేహి అడుగుతూ ఉంటుంది. ఏదైనా లోపాలు ఉన్న వాళ్ళు కూడా స్కూల్కి పంపించి చదివిస్తారు, మీరేంటి ఇంట్లోనే చదివిస్తున్నారు అంటే మాకేదో అనుమానంగా ఉంది అని చిత్ర అడుగుతూ ఉంటుంది. జ్వాల అయితే పాము లక్షణాలు ఏమన్నా ఉన్నాయని భయపడుతున్నారా? అయినా మీ మీద మాకింకా అనుమానంగానే ఉంది. పంచమి బంధువు కూడా పాముగా మారడం మేం కళ్ళారా చూశాం అని జ్వాల అంటూ ఉంటుంది. వదినా, మా పిల్లలు మా ఇష్టం, మా పిల్లల విషయంలో ఎవరి జోక్యం అవసరం లేదు. పంచమి విషయంలో కూడా చాలా దారుణంగా మాట్లాడారు, అన్ని భరించాము. ఇప్పుడు మళ్ళీ మా పిల్లల విషయంలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. పసిపిల్లలన్నీ కూడా చూడకుండా దారుణంగా పిల్లల మనసు గాయపడేలా మాట్లాడుతున్నారు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని మోక్ష అందరికీ వార్నింగ్ ఇచ్చి పంచమిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వైదేహి కూడా చిత్రని జ్వాలని బాగా తిడుతుంది. ఒక దెబ్బ కొట్టినా మర్చిపోవచ్చు, కానీ మనసు గాయపడేలా మాట్లాడడం పద్ధతి కాదు, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి అనేసి తిట్టేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిత్ర అయితే ఇలా అనుకుంటుంది, ఏదో ఒకటి చేసి జ్వాలతో మంచిగా ఉంటేనే మంచిది, లేకుంటే నాకే సున్నం పెడుతుంది అనుకుని స్కూల్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తున్న జ్వాల దగ్గరకు వచ్చి జ్వాలక్క అని పిలవడంతో జ్వాల కోపంగా చూసి, సగం ఆస్తి కొట్టేయాలని చూస్తున్నావు, నీతో నాకు మాటలేంటి అనడంతో, నేను ఎందుకలా చేశానో అర్థం చేసుకోక్క, పంచమికి పిల్లలు పుట్టరు అనుకుంటే కవల పిల్లల్ని కనేసింది, ఇక ఆస్తిలో వాటాలు ఎక్కువైపోయాయని సగం ఆస్తిని అడిగానక్క అంతే అని తను చెప్తూ ఉంటుంది. సగం ఆస్తి అనేది నాకు పిల్లలు పుట్టక ముందు మాట, ఇప్పుడు నాకు కొడుకు పుట్టాడు, వాడు పెద్దయ్యాక వాడు భిక్షగా వేసింది తీసుకుని మీ పిల్లలకి పెళ్లి చేసి పంపించేయండి, అంతేకాని ఆస్తులలో వాటాలు మాట్లాడితే చూస్తూ ఊరుకోను అని జ్వాల చెప్పడంతో, అది కాదక్క, అసలు మోక్షకే ఆస్తిలో వాటా లేకుండా చేస్తే అప్పుడు మొత్తం ఆస్తి మనిద్దరం పంచుకోవచ్చు కదా, అది ఆలోచించక్క. పంచమి గర్భంలో ప్రాబ్లం ఉందని డాక్టర్లు చెప్పిన తర్వాత కూడా పంచమి మామూలుగా ఇద్దరు బిడ్డల్ని ఎలా కని తీసుకొచ్చింది అంటే నీకు అనుమానం రావట్లేదా? ఆ పిల్లల విషయంలో మోక్ష పంచమిలు చాలా భయపడిపోతున్నట్లు కనిపిస్తున్నారు. పైగా డెలివరీ సమయంలో కూడా ఇంట్లో ఉండకుండా గొడవ పడి మరీ బయటికి వెళ్ళింది. లేకపోతే ఎలాంటి పిల్లలనైనా స్కూల్లో చేర్పించాలనుకుంటారు ఎవరైనా. అది కూడా ఫారిన్ లో చదువుకున్న మోక్ష అలా మాట్లాడడం చూస్తుంటే నీకు అనుమానం రావట్లేదాక్క అని చెప్తూ ఉంటుంది. అంటే ఆ పిల్లలు పంచమి సొంత పిల్లలు కాదంటావా? అసలు ఆ పంచమి మనిషా పామా? మరి దానికి పుట్టిన పిల్లలు మనిషి పిల్లలా పాము పిల్లలా? నాకే క్లారిటీ రావడం లేదు చిత్ర. ఆ రోజు మనిషి పాముగా మారడం మనం అందరం చూసామని జ్వాల కూడా చెప్తూ ఉంటుంది. ఇదే అదనుగా భావించిన చిత్ర జ్వాలని తన వైపు తిప్పుకోవాలని, అవునక్క ఆ పిల్లల విషయంలో ఏదో రహస్యం దాగి ఉంది, దాన్ని బయట పెట్టావంటే అప్పుడు మోక్షని బయటకు తరిమేసి ఆస్తి మొత్తం మనిద్దరమే పంచుకోవచ్చక్క, పిల్లల మీద ఒక కన్ను వేసి ఉంచుదాం అని చెప్తుంది. ఇక దానికి జ్వాల కూడా సరే అనడంతో చిత్ర ఆనందపడిపోతుంది, ఇక ఆస్తిలో తనకు సగం వాటా దక్కుతుంది అని. జ్వాల గణాకి భోజనం తీసుకొని రూమ్ లోకి వస్తే వాడేమో కనిపించడు. ఇల్లంతా వెతుకుతారు. వరుణ్ణి కూడా అడుగుతుంది. తను కనిపించలేదని చెప్పడంతో ఇద్దరు కలిసి ఇల్లంతా వెతికి తర్వాత గార్డెన్ లోకి వస్తారు. గార్డెన్ లోకి వచ్చి చూస్తే గణ ఏం చేస్తుంటాడంటే చెట్ల దగ్గర వచ్చి బయటికి రా, వస్తావా లేదా అని అరుస్తూ ఉంటాడు. చిత్ర ఏం చేస్తున్నావురా అని అడుగుతూ ఉంటుంది.
పామును పడుతున్నానని చెప్తాడు. చిత్ర అయితే భయపడిపోయి పామును పట్టడం ఏంట్రా అంటే తను మాత్రం రా బయటికి రా అని చెట్ల దగ్గరికి వెళ్ళి చెట్లంతా వెతుకుతూ ఉంటాడు. బయటికి వస్తావా లేదా, నా చేతుల్లో చస్తావు, రా బయటికి అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నావురా అని అడిగితే చెట్లల్లో పాము దాక్కుంది, దాన్ని ఈ రోజు చంపాలి అని వెతుకుతూ ఉంటాడు. జ్వాల వరుణ్లైతే భయపడిపోయి పామునేంద్ర అలా పిలుస్తున్నావు, పామును చూస్తే మాగే భయంరా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకెందుకమ్మా భయము, నన్ను చూస్తేనే పాములు భయపడి పారిపోతాయి, ఆ పాము కూడా నన్ను చూసి పారిపోయి దాంకునింది అని చెప్పి ఈ రోజు ఎలాగైనా దాన్ని చంపందే నేను రానని దానికోసం వెతుకుతూ ఉంటాడు. చిత్ర అయితే భయపడిపోయి అక్క నీ కొడుకు చాలా తేడాగా ఉన్నాడక్క, కొంచెం చూసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకో చిత్ర అని జ్వాల అంటూ రారా అని పిలిస్తే కూడా వాడు రాడు. ఇక వరుణ్ అయితే వాడిని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లిపోతాడు. వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చెట్లలో దాక్కుని ఉన్న నాగేశ్వరి బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుంటుంది. అంటే గణాలో ఉన్న గరుడ శక్తికి భయపడిపోయి నాగేశ్వరి దాక్కుంటుందన్నమాట.